ఏ పార్టీలో మహిళలకు దక్కని గౌరవ మర్యాదలు ఒక Janasena పార్టీలోనే దక్కుతాయని Janasena ఎమ్మెల్యే లోకం మాధవి అన్నారు. పండుగ వాతావరణంలో సేనతో సేనాని విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతున్నాయని కూడా ఆమె తెలిపారు. మహిళలకు పవన్ కళ్యాణ్ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహిస్తున్నారన్నారు. మహిళలపై సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలపై తామంతా మరింత గట్టిగా గలమెత్తుతామని కూడా తెలిపారు. భవిష్యత్తులో మహిళలకు మరిన్ని అవకాశాలు ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు అంటున్న ఎమ్మెల్యే లోకం మాధవితో మా deputy input editor Vasu face to face.
Pawan Kalyan జ Janasena వాళ్ళ కార్యక్రమం చాలా విజయవంతమైంది. ముఖ్యంగా మహిళా మణులు అత్యధికంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తరలి రావడం జరిగింది. ఆయన వాళ్ళ వాళ్ళందరితో కూడా ఉదయం ఎంపీలు ఎమ్మెల్యేలతో మొత్తం కూడా సమీక్ష చేయడం జరిగింది. తర్వాత కార్యవర్గంతో కూడా మొత్తం టాప్ టు బాటమ్ అందరితో కూడా మొత్తం క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది పార్టీ గురించి తెలుసుకుందామని మొత్తం కూడా జరగడం జరిగింది. ముఖ్యంగా వీర మహిళల గురించి చెప్పుకోవాలి, వీర మహిళల గురించి చెప్పుకోవాలి. వీర మహిళలకి ఎటువంటి నిర్దేశం చేశారు మొత్తం కూడా మన ఎమ్మెల్యే గారు మాధవి గారు ఉన్నారు. మేడం, ఇవాళ వీర మహిళల కోసం చాలా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు నిర్దేశం చేశారని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది?
ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు సేనతో సేనాని కార్యక్రమంలో భాగంగా మార్నింగ్ సెషన్లో మాకు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ అయింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పవన్ కళ్యాణ్ గారితో కలిపి సుమారు మూడు తీర్మానాలు చేసాం. ఒకటి అభివృద్ధి సంక్షేమం గురించి ఒక తీర్మానం. రెండవది ఏంటంటే జనవాణి కార్యక్రమం ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నది, ఎంతమందికి న్యాయం జరుగుతున్నది అన్న దాని మీద ఒక తీర్మానం. దానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని. మూడో తీర్మానం అయితే మటుకు చాలా ముఖ్యమైనది చేసాం. అదేంటంటే సోషల్ మీడియా వేదికగా ఈరోజు వ్యక్తిగత దాడులకు చాలామంది దిగుతున్నారు. ముఖ్యంగా మహిళల భద్రత, రక్షణ కరువు అయిపోతున్నది. సో ఈ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడి మార్ఫింగ్ వీడియోస్ అన్నీ కూడా చాలా చెత్తగా పెట్టి శునకానందం పొందుతున్నారని చెప్పొచ్చు మనం యాక్చువల్గానే. సో అలాంటి వాటి మీద మనం ఖచ్చితంగా ఒక చర్య తీసుకోవాలి, దాన్ని చట్టంలా తీసుకురావాలి అన్న దాని మీద ఈరోజు ఒక తీర్మానం చేయడం జరిగింది. అది చాలా ముఖ్యమైన తీర్మానం. ఆ తీర్మానానికి తగ్గట్టుగా అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడి మా గళం వినిపించి దాని మీద ఖచ్చితంగా, అంటే ఇప్పుడు artificial intelligence is a technology, అది దేనికైనా మంచికి వాడాలి, చెడుకి వాడడం వల్ల దాని ప్రాబ్లం అవుతున్నాయి. ఇప్పుడు అణుబాంబులు కూడా అలాగే మంచికి వాడతామా చెడుకు వాడతామా, అది చాలా మన డిస్టింక్టివ్గా ఉండాలి. దానికి ఏం చేయాలి అన్న దాని మీద కూలంకషంగా విశ్లేషించి మమ్మల్ని నోట్స్ ప్రిపేర్ చేసుకొని అసెంబ్లీకి రమ్మని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ టాపిక్ మీద ఆయన చాలా శ్రద్ధ తీసుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్లో మాకు ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ అయింది సుమారు మూడు వందల మందితో. ఆ ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్కి మీరు అన్నట్టుగా అధిక సంఖ్యలో వీర మహిళలు వచ్చారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి. సో వాళ్ళందరితో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి ఇన్పుట్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరి ఇన్పుట్ తీసుకొని అసలు పార్టీలో వాళ్ళు ఎలా ప్రస్థానం అయి అయ్యారు, అలాగే వాళ్ళు ఏమైనా కష్టాలను ఎదుర్కొంటున్నారా, మనం పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఎందుకంటే సమన్వయంలో కొన్ని సమస్యలు నాకు వినిపిస్తున్నాయి, వాటన్నిటిని మనం ఎలా కరెక్ట్ చేసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్దాం అన్న అంశం మీద అయితే చాలా కూలంకషంగా చాలామందికి మాట్లాడే అవకాశం ఇచ్చి ఆయన ఈరోజు దాని గురించి ఇన్పుట్ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా Janasena పార్టీ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక కీలక పాత్ర పోషించింది. నూట అరవై నాలుగు సీట్లు విన్నింగ్కి యువత అయితే మహిళలు అయితేనే అందరూ కూడా చాలా కష్టపడ్డారు. పవన్ కళ్యాణ్ గారి మాటను తీసుకొని చాలా కష్టపడి ముందుకు వెళ్ళాం. సో అందుకని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వెళ్ళాం. సో కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎలా దీన్ని మళ్ళీ మనం పార్టీ పరంగా అభివృద్ధి చేస్తే ఎలా ముందుకు తీసుకెళ్తాం అన్న దాని మీద ఖచ్చితంగా డిస్కస్ చేసుకున్నాం. అక్కడ కూడా ఒక రెండు తీర్మానాలు చేసుకున్నాము, ఎలా ముందుకు తీసుకెళ్తాం అన్నది. పవన్ కళ్యాణ్ గారు చాలా అంశాల గురించి మాట్లాడారు అక్కడ, మాకు చాలా ఖచ్చితంగా అయితే చెప్పడం జరిగింది. ఎలా మనం Janasena పార్టీని బలోపేతం చేసుకుంటూ మన సమన్వయానికి ఎటువంటి లోపం లేకుండా, ఎందుకంటే నేను పదే పదే చెప్తున్నాను మీకు, పదిహేను ఏళ్ళు ఈ సమన్వయం అన్నది, దాని మీద మీరు ఖచ్చితంగా ఆ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మనం అడుగులు వేద్దాం, దానికి ఖచ్చితమైన ప్రణాళికతో నేను ముందుకు వస్తాను, మీ అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తాను అని కూడా చెప్పడం జరిగింది.
మేడం, మీరు ఒక మహిళ ఎమ్మెల్యేగా, అంటే పార్టీ అధికారంలో రాకముందు ఎక్కువగా టార్గెట్ చేసింది వీర మహిళని, ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చినా కూడా YCP అవ్వచ్చు, లేకపోతే వ్యతిరేక పార్టీలు అవ్వచ్చు, ఈ విధంగా చేస్తున్నారు. మీరేమంటారు?
అంటే రాజకీయాల్లోకి మహిళలు రావడమే చాలా కష్టం అండి. మనం ఇప్పుడు చూస్తే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మహిళా రిజర్వేషన్లో చాలామంది నించుంటారు, కానీ యాక్చువల్ పెత్తనం చేసేది ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ భర్తలో వాళ్ళ అన్నలో ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు. కానీ Janasena పార్టీలో అలా ఉండదు. Janasena పార్టీ అయితే వీర మహిళలకు మంచి పెద్దపీట వేసింది కాబట్టి ఖచ్చితంగా మహిళలకైతే ప్రాధాన్యం ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది Janasena పార్టీ అని అందరూ అంటారు. అది దాంట్లో అసలు అసలు ఎటువంటి సందేహం లేదు, నిజం చెప్పాలి.
ఇది పరిస్థితి. ఎందుకంటే ఆది నుంచి కూడా పవన్ కళ్యాణ్కి మహిళలు అంటే చాలా గౌరవం, మర్యాద. ఎమ్మెల్యే గారు చెప్పిన దాని ప్రకారం Janasena లోనే అత్యధికంగా మర్యాద కానీ గౌరవం కానీ మహిళలు దక్కుతుంది. అదేవిధంగా వీర మహిళలకి సపరేట్గా అయినా ఒక విభాగం ఏర్పాటు చేసి ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. రానున్న స్థానిక సంస్థలు కానీ లేకపోతే భవిష్యత్తులో ఎలక్షన్ కానీ తప్పనిసరిగా మహిళల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంకరేజ్ చేస్తారని ఎమ్మెల్యే గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, ప్రైమ్ నైన్, విశాఖ.